Welcome to V one News Telangana. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం. సాలురా మండల కేంద్రంలో నేతలు, కార్యకర్తల సంబరాలు. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు teacher M L C Malka Komaraiah, graduation M L C Chinnamaila Anjireddy ఘన విజయం సాధించారు. ఈ విజయాన్ని పురస్కరించుకుని సాలూరా మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతలు, కార్యకర్తలు సంబరాలు నిర్వహించారు. టపాసులు కాల్చి మిఠాయిలు పంచుకొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పార్టీ నేతల హర్షం, కార్యకర్తలను ఆకట్టుకునే ఉత్సాహం. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు కచ్చకాయల సాయినాథ్, మట్టెన్ ప్రకాష్, ముద్దు ఇరవత్ పటేల్, రబ్బా గంగాధర్, చిద్రపు సాయి, చద్దరి సుభాష్, మర్కల్ మాధవరావు, కుల్కర్ణి మోహన్ దేశాయ్ తదితరులు పాల్గొన్నారు. నాయకులు మాట్లాడుతూ ఈ విజయం ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ చేపట్టిన అభివృద్ధి పనులకు, నూతన విధానాలకు ప్రజలు మద్దతు తెలపడంతో సాధ్యమైందని పేర్కొన్నారు. నాయకుల ప్రసంగం, బీజేపీ భవిష్యత్తు కార్యాచరణ. కార్యక్రమంలో ప్రసంగించిన నాయకులు తెలంగాణ బీజేపీ అభివృద్ధికి విజయాలు మరింత ఉత్సాహాన్నిస్తున్నాయని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలోపేతానికి, అభివృద్ధికి నూతన కార్యాచరణను అమలు చేస్తున్నట్లు తెలిపారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకు, ప్రభుత్వ పథకాలను అమలు చేయించేందుకు కృషి చేస్తామన్నారు. విజయోత్సవంలో ముఖ్య ఘట్టాలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరై విజయాన్ని జరుపుకోవడం, నాయకుల ప్రసంగాలతో కార్యక్రమం ఉత్సాహంగా సాగిన తీరు, బీజేపీ భవిష్యత్తు కార్యాచరణపై చర్చలు, సంఘటన విజయవంతంగా ముగింపు. కార్యక్రమం ముగింపు సందర్భంగా నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పార్టీ బలోపేతానికి అందరూ కలిసి పనిచేయాలని, స్థానిక స్థాయిలో పార్టీని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రజల ఆశీస్సులతో మరిన్ని విజయాలు సాధించేందుకు బీజేపీ ముందుకు సాగుతోందని విశ్వాసం వ్యక్తం చేశారు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, హరినాన్న నాయకత్వం, ప్రకాష్ అన్న నాయకత్వం, భారత్ మాతా కీ.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మూడు ఎమ్మెల్సీ ఎన్నికలకు పోటీ జరిగినప్పుడు అందులో రెండు ఎమ్మెల్సీ స్థానాలు భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్నటువంటి సందర్భంలో ఒక టీచర్ ఎమ్మెల్సీ, ఇంకొకటి గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు చాలా బ్రహ్మాండంగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి మల్క కొమరయ్య గారికి చాలా భారీ మెజారిటీ అందించేసి తెలంగాణ సమాజానికి ఒక గొప్ప సందేశం ఇచ్చినటువంటి తరుణంలో సమాజంలో సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ ఇచ్చినటువంటి తీర్పు కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటిది.
భారతదేశం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతదేశం భద్రంగా ఉంటుంది. భారతదేశంలో సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు జరగాలంటే, ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వ్యవస్థలు బాగుండాలంటే, భారతదేశం దూసుకెళ్లాలంటే నరేంద్ర మోడీతోనే సాధ్యమవుతుందని చెప్పేసి ఈ ఎన్నికల యొక్క ఫలితాలు చాలా స్పష్టం చేసినటువంటి సందర్భం. అంతేకాకుండా భారత ఇక తెలంగాణలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్లో, ఎమ్మెల్సీలో ఉన్నటువంటి ఈ గ్రాడ్యుయేట్స్ కూడా భారీ మెజారిటీతో అంజిరెడ్డి గారిని కూడా గెలిపించడం జరిగింది. ఇక రానున్నటువంటి రోజుల్లో దేశ రాజధానిలో ప్రారంభమైనటువంటి ఈ విజ్ఞానవంతమైనటువంటి చైతన్యం కలిగినటువంటి వ్యక్తులందరూ కూడా ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరడమే కాకుండా గల్లీలో నుండి ఈ ఇక్కడ గల్లీ వరకు కూడా భారతీయ జనతా పార్టీ భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో అయితే భారతీయ జనతా పార్టీ ఉందో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏంది ఇక్కడ ప్రజల సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అన్నీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పేసి తెలంగాణలో కూడా ఈ ఎమ్మెల్సీ రెండు ఎమ్మెల్సీ స్థానాలు కూడా భారతీయ జనతా పార్టీకి అందించినటువంటి సబ్బండ వర్గాల ప్రజానీకానికి సాలూరా మండల కేంద్రం నుంచి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది అనేట దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు రానున్నటువంటి రోజులు బ్రహ్మాండమైనటువంటి రోజులు అని చెప్పేసి శుభ సంకేతంగా దీన్ని మేము భావిస్తా ఉన్నాం. ఇక్కడ స్థానిక సంస్థలు సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అన్నీ కూడా భారతీయ జనతా పార్టీ ఖాతాలో వస్తుందనేటటువంటి దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి చైతన్యవంతమైనటువంటి ఉపాధ్యాయులు, ఈ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఈ అద్భుతమైనటువంటి ఈ ఎన్నికల్లో పాల్గొని ఈ అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ ఫలితాలను అందించినటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్నటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ యొక్క సమక్షంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే భారతదేశం ఇంకా ముందుకు వెళ్తుంది. అందులో తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది అనేటటువంటి దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి సాలూరా మండల కేంద్రం నుండి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా.
ఏదైతే ఈరోజు సాలూరా మండలంలో ఎమ్మెల్సీ బీజేపీ పార్టీ నుంచి మన మల్క కొమరయ్య గారు, అంజిరెడ్డి గారు గెలుపొందడంతో ఈరోజు సాలూరా మండలంలో మరి మన బీజేపీ కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలందరూ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మన దేశంలో చూసినట్టయితే మన మోడీ గారి ప్రభుత్వంలో అభివృద్ధి విషయంలో కావచ్చు, ధర్మం విషయంలో కావచ్చు, ఒక మంచి మార్గంలో నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క ఉపాధ్యాయులు మరి టీచర్స్ అందరూ కూడా నిజాయితీగా మరి కాంగ్రెస్ వాళ్ళు డబ్బులు వంచినా కూడా డబ్బులు తీసుకొని తీసుకొని మరి వాళ్ళు నిజాయితీగా బీజేపీని ఓటేసి గెలిపించారు. కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా ఓటర్స్కి పాదాభివందనం తెలియజేస్తూ మరి రాబోయే స్థానిక ఎలక్షన్లు కూడా తెలంగాణలో రైవ మన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎట్లుంది అంటే వంద కోట్లు పెట్టి వెయ్యి కోట్లు సంపాదించుకుంటే కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. కాబట్టి మన ఏదైతే రేవంత్ రెడ్డి మా తెలంగాణలో ప్రతి ఒక్కరిని ఏదైతే మాటిచ్చిండో, రైతుల్ని కావచ్చు, మహిళల్ని కావచ్చు, మరి పెన్షన్దారుల్ని కావచ్చు, ప్రతి ఒక్కరిని ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రైతుల్ని రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఇప్పటికైనా వేయాలని డిమాండ్ చేస్తూ రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తూ ఈరోజు బీజేపీ పార్టీని గెలుపొంది పెంచడంతో మేము సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్.